అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సేలం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. చూడండి, సేలం కాటన్ అండి, చాలా బాగుంటాయండి చీరలు. మనకి ఇది చీర వస్తుందండి. మనకి ఈ డిజైన్ అంతా కూడా పళ్ళు అండి. చీర అంతా ఇలా ఉంటుందండి, చిన్న చిన్న బుటాలతో ఆల్ ఓవర్ వస్తుందండి. చీర అంతా కూడా బుటాలతోనే నిండి ఉంటుందండి. చూడండి, చాలా క్వాలిటీగా ఉంటుందండి చీర. మనకి చీర ఒకటి పన్నెండు వందల యాభై రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మనకి ఈ సేలం కాటన్ చీరల్లో మనకి ఏ చీరకి కూడా బ్లౌజులు ఉండవండి, అది గమనించుకోవాలండి. కేవలం చీర ఒకటేనండి, బ్లౌజులు ఉండవండి. చూడండి, ఇది ఆల్ ఓవర్ అండి. ఇది మనకి పళ్ళు ఎలా వస్తుందండి చూడండి, చీర మొత్తంగా ఎలా ఉంటుందండి మనకి ఆల్ ఓవర్ చీర అండి. ఇది మనకి పళ్ళు అండి. ఎప్పట్లాగానే మీకు ప్రతి చీరకి అంకి పెడతానండి. చీర ఉందా లేదా అన్నది మీకు ముందుగానే తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా మన ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. చూడండి, ఇది ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగుంది. చూడండి, మంచి మంచి డిజైన్స్ అండి అన్నీ కూడాను. చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. అలాగే మనకి చీర అది వస్తుందండి, అంచుకారు కూడా ఉందండి. కలర్లన్నీ చూసుకొని మీకు అంకెలు వేస్తానండి. ఇవి కలర్లు చెప్పడానికి లేవండి, ఎందుకంటే అన్నీ కూడా కలనేతలు కాబట్టి మనకి కలర్ ఏం కలర్ అన్నది కరెక్ట్గా చెప్పలేకపోతున్నామండి. మీరు అంకి చీర నచ్చిన చీర అంకి చెప్తే మీకు అంకి ప్రకారం మీకు చీర చూసి మళ్ళీ ఫోటోలు పెడతామండి మీకు. ఇదిగోండి చూడండి, ఎంత బాగుందో చూడండి చీర ఇది. ఇవన్నీ కూడా సేలం కాటన్ అండి. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలండి.
మీ ఇంటి ముందు రిపేరు చేసి ఇవ్వబడును. మా బండి వద్ద గ్యాస్ పొయ్యిలు, మిక్సీలు, మిక్సీ గిన్నెలు,
చూడండి, ఇది ఇది ఆల్ ఓవర్ అండి. మనకి ఈ విధంగా ఉంటుందండి చీర. ఇంతకు ముందు చూసామండి సేమ్ డిజైన్ అండి, అదే డిజైన్ వచ్చిందండి మళ్ళీని. ఇవి వచ్చి చాలా రోజులు అయ్యిందండి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయండి కొత్తగాను. ఎన్నో చీరలు రాలేదండి ఇవి. ఇంతకు ముందు అయితే చాలా చీరలు వచ్చాయండి. ఇప్పుడు కొద్ది రన్నింగ్ తక్కువ మోడల్ మీకు రాలేదండి, వస్తున్నాయండి మళ్ళీ తయారీలో ఉన్నాయండి. చూడండి, ఇది అంచులు వచ్చినాయండి. ఇది మంచి డిజైన్ అండి. చూడండి, మనకి అంచు రంగు బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి చీర. గ్రీన్ బ్లౌజ్ అండి. అలాగే మనకి ఇవన్నీ కూడా ప్రింట్ కాదండి, ఎందుకంటే మనకి నేతలు వచ్చినాయండి ఇవి. ఇదిగోనండి వెనకాల ఇలా ఉంటుందండి మనకి బ్యాక్ కటింగ్ చూడండి ఎంత నీట్గా ఉంటుంది చూడండి, చాలా నీట్గా ఉంటుందండి వెనక పార్ట్. చూడండి, చిన్న డిజైన్ వచ్చిందండి మనకి. ఇది మనకి బ్లౌజ్ పళ్ళు వస్తుందండి. అదేవిధంగా మనకి చీర ఈ విధంగా ఉందండి. చూడండి, చీర చిన్న చిన్న బుటాలతో వచ్చిందండి. మనకి రెండు మూడు కలర్స్తో మనకి బుటాలతో వచ్చిందండి. లోపల మళ్ళీ చిన్న గడి కూడా ఉంటుందండి చీరలకి. ఈ గడి హైలైట్ అండి చీరకి. గడి డిజైన్ అన్నీ కలిపి వస్తాయండి. మీకు చాలా హుందాగా ఉంటాయండి చీరలు ఇవి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. మనకి ఈ పట్టు కొద్ది లేట్ అయ్యిందండి సేలం కాటన్. మనకి ముందు ముందు ఇంకా చాలా వస్తాయండి చీరలు. సేలం కాటన్ అన్నది మనకి మన వీడియోల్లో బాగా హైలైట్ అయిన చీరలు అండి ఇవేనండి. చూడండి, ఇదో డిజైన్ అండి, ఇది కొత్త డిజైన్ అండి. ఇది మనకి అంచు కూడా బాగా ఇచ్చాడండి. అంచు ప్రతిదీ కూడా మీకు చూడండి, మీకు ప్రతి చీరకి అంకి వేస్తానండి. అంకి ప్రకారం మీరు ఎన్నుకోండి. చీర ఉందా లేదా అన్నది మళ్ళీ మీకు తెలియపరుస్తానండి. చీర ఉంటే కనుక ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. చూడండి, ఈ చీర సిమెంట్ కలరు, బ్లూ కలర్ అండి. చూడండి, డిజైన్ చాలా బాగుందండి. ఇది మంచి డిజైన్ అండి. మనకి పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. పళ్ళు మనకి ఈ విధంగా వచ్చిందండి.
మనకి ఎల్లో కలర్ అండి ఇది, అంటే మస్టర్డ్ టైప్లో వచ్చిందండి ఇది. ఇదైతే చాలా బాగుందండి, కలర్ కూడా బాగుంది, చీర బాగుందండి, డిజైన్ బాగుందండి. చూడండి, ఈ విధంగా మనకి చీరలు సేలం కాటన్ చీరలు ఉన్నాయండి. ఈ చీర మీరు ఎవరికైనా నచ్చితే కనుక ముందుగానే మాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక మీరు మాకు వెంటనే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. ఈ చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.